హాయ్ గాయ్స్, నేను ని- మీ భూలక్ష్మిని. మీ ముందుకు నేను ఎందుకు వచ్చానంటే, ఇదే టోలింగు ఆ రోజు రెండు రాష్ట్రాల జనము ఇదే టోలింగు లైకులు రావాలంటే సామాను బాగుండాలని పెట్టిర్రు మీరే. ఆ ఎక్కడికో తీసుకెళ్లారు. నా నా సాంగ్స్ సాంగ్స్ వచ్చింది, నాకు సామాన్లు బాగున్నాయని పెట్టారు. ఈ జనమంతా ఆ రోజు ఎట్టబోయినారు? ఆ రోజు అడగాలి కదా, పలాని మనిషికి ఇలా ఈ ఈ- ఇది పెట్టకూడదు, తప్పు, ఒక ఆడపిల్లకి పెట్టకూడదు, ఇది తప్పు అని. మీ మీరు ఏమయ్యారు ఆ రోజు? అంటే డబ్బున్న వాళ్ళకి ఒక ఎత్తు, డబ్బు లేని వాళ్ళకి ఒక ఎత్తు. ఆ అందరికి ఒకటే న్యాయం ఉండాలి, ఒకటే న్యాయం ఉండాలి. ఆడదన్నాక ఆమెకొక న్యాయం కాదు, నాకొక న్యాయం కాదు. న్యాయం అన్నాక ఇద్దరికి ఉండాలి న్యాయము. నేను ఆడపిల్లనే, నేను సారీ కట్టుకుని వస్తున్నా, నేనేమో డ్రెస్సులు వేసుకోరాటం లేరు. ఆ ఎందుకు పెట్టారు మరి ఆ డైలాగు? నేనేం చేయాలి మరి ఇప్పుడు చెప్పు, నేనేం చేయాలి ఇప్పుడు? మీరు పెట్ట రెండు రాష్ట్రాల జనం చెప్పండి, మీరే చెప్పాలి.